Hello friends, welcome to Em Ina Thinali Anipistundi channel. ఈరోజు నేను చేసే రెసిపీ శ్రీఖండ్. శ్రీఖండ్ తయారు చేసుకోవడానికి ముందుగా మనం పెరుగుని తీసుకోవాలి. ఇట్లా ఏదైనా క్లాత్ వేసుకొని ఆ క్లాత్లో పెరుగునంతా వేసి వాటర్ అంతా పోయే వరకు వడకట్టుకోవాలి. ఇక్కడ నేను చూపించే విధంగా టైట్గా పెరుగునంతా కట్టుకున్న తర్వాత దానిపైన ఏదైనా ఒక బరువు నుంచాలి. ఇట్లా త్రీ టు ఫోర్ అవర్స్ ఉంచితే మనకు పెరుగంతా వాటర్ లేకుండా వచ్చేస్తుంది. మనకు హాఫ్ లీటర్ పెరుగుకి వన్ కప్ ఆఫ్ పెరుగు వచ్చింది. ఇట్లా వన్ కప్ వచ్చింది కదా, మనం ఇప్పుడు ఆ వన్ కప్కి one cup sugar powder add చేసుకోవాలి. అందులోకి కొంచెం జాజికాయ పొడిని కూడా యాడ్ చేయాలి. మీకు జాజికాయ పొడి అనేది అవైలబుల్గా లేకపోతే కొంచెం ఇలాచీ పౌడర్నైనా యాడ్ చేసుకోవచ్చు. కొంచెం ఫుడ్ కలర్ వేసుకోవాలి. ఫుడ్ కలర్ అనేది టోటల్గా ఆప్షనల్. మీకు ఫుడ్ కలర్ వాడటం ఇష్టం లేకపోతే కొంచెం కుంకుమ పువ్వునైనా కలుపుకోవచ్చు. ఇప్పుడు మొత్తం అంతా కలుపుకోవాలి. మీకు మొత్తం అంతా మంచిగా కలుపుకుంటే ఇట్లా క్రీమ్ లాగా ఫామ్ అవుతుంది. Five to six minutes sugar powder అంతా కరిగిపోయేంతసేపు కలుపుకోండి. అంతే ఫ్రెండ్స్, ఎంతో టేస్టీగా ఉండే శ్రీఖండ్ రెడీ అయిపోయింది. ఈ రెసిపీ మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కమెంట్ సెషన్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే please like, share and subscribe to my channel.